జైల్లో పెట్టాలని అక్రమ కేసులు విక్రమ్ రెడ్డి. పవన్ కళ్యాణ్ పై సంచలన వ్యాఖ్యలు చేసిన సిపిఐ నారాయణ. పింఛన్ పంపిణీలో జాప్యం, లబ్ధిదారుల ఆవేదన. కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏదో విధంగా జైల్లో పెట్టారని మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కేంద్ర కారాగారంలో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ములాఖాత్ సమయంలో వారు కలిశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం బెయిల్ పిటిషన్ కోర్టు పరిధిలో ఉందని, బెయిల్ వచ్చే అవకాశం ఉందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, అడిగితే అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు.
ఇప్పుడే మాజీ మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కలిసి లోపల పరిస్థితులు కానీ బయట పరిస్థితులుగా గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆ కేసు సంగతులు అనేది ఇప్పుడు సబ్జ్యూడిస్ కాబట్టి ఎక్కువ మాట్లాడకూడదు. కానీ ప్రజల్లో మాట ఏంటంటే అనవసరంగా లేనిపోని కేసులు తీసుకొచ్చేసి ముందుగా A1 ఉన్నప్పుడు ఒక కేసు పెట్టి మళ్ళీ కాకాని గోవర్ధన్ గారు A4 కాబట్టి రకరకాలుగా కేసులు కూడా యాడ్ చేసి ఎట్టి పరిస్థితుల్లో జైల్లో పెట్టాలి అని చెప్పేసి ఒక నిర్ణయంకి వచ్చి ఈ విధంగా వ్యవస్థనంతా నడుపుతున్నారని చెప్పి ప్రజల్లో అనుకుంటున్నారు. ఎక్కువ రోజులు అంటే ఇప్పుడు బెయిల్ పిటిషన్ జరుగుతూ ఉంది, చట్టం తప్పకుండా న్యాయం చేస్తుందని మేము అనుకుంటున్నాము. త్వరలోనే బెయిలు రావచ్చు కూడా, ఎందుకంటే వాళ్ళు పెట్టిన ఆధారాలు కూడా సరిపోవని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే అది. ఎవరైనా కానీ ప్రభుత్వం మీద మాట్లాడితే, వాళ్ళు చేసిన కార్యక్రమాల గురించి ఏమన్నా నిజం చెప్తే, వాళ్ళు ఇచ్చిన హామీలు ఎందుకు కావట్లేదని ప్రశ్నిస్తే ఇమీడియట్గా కేసులు ఏ విధంగా పెట్టాలని ప్రయత్నిస్తారు. అంటే ఒక సిస్టమేటిక్గా జరుగుతూ ఉంది. సోషల్ మీడియా వాళ్ళ మీద చూశారు, పెద్ద పెద్ద నాయకుల మీద చూస్తున్నారు. ఇప్పుడు సీఎం ఆఫీస్ దాకా చేరారు. డీజీపీ స్థాయిలో పనిచేసిన ఆఫీసర్లు కానీ, సీఎంఓలో చేసిన మా ఆఫీసర్లు కానీ, వీళ్ళందరినీ ఏదో ఒక కేసు మీద పెట్టేసి లోపల జైల్లో పెట్టాలి అని చెప్పేసి ఒక నిర్ణయంకి వచ్చారు. కానీ దీనివల్ల రాబోయే రోజుల్లో పరిణామాలు చాలా గంభీరంగా ఉంటాయి. ఆఫీసర్లు ఎవరు పనిచేయరు. ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టుకుంటా పోతుంటే ఇప్పుడు వేసేవాళ్ళు దారి రేపు ఎంత పెద్ద దారి అవుతుందంటే ఒక పెద్ద నేషనల్ హైవే లాగా, 6 లేన్ హైవే లాగా తయారయ్యి ఎవరు ఆఫీసర్లు పనిచేయకుండా పోతుంది. నిన్న పార్టీ పిలిపించిన తర్వాత పెద్ద ఎత్తున వెన్నుపోటు దినం అని చెప్పేసి గుర్తించి ప్రజలందరికీ నిజాలు తెలియాలని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమానికి పార్టీ క్యాడరే కాకుండా ప్రజల్లో నుంచి ఎంతో ఆ కోపం అనేది నిన్న ర్యాలీలో కనపడింది. మీరు ప్రభుత్వం నడిపిస్తున్నారు కాబట్టి ఏమైనా చేయొచ్చు అనుకోవద్దు. ఇప్పుడు దాకా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తిరుగుబాటు కనపడింది, కానీ నిన్న మాత్రం ప్రజల్లో నుంచి కూడా తిరుగుబాటు కనపడుతుంది. గమనించండి, ఎక్కువ రోజులు ఈ విధంగా నడిపిస్తే మాత్రం అందరూ వీధులకి రోడ్డుకి ఎక్కి తప్పకుండా మీకు సరి అయిన పాఠం చెప్తారని చెప్పి.
నాన్న వాళ్ళకి అందరూ బాగా పరిచయం. అంటే మేము చంద్రబాబు టైంలో జడ్పీటీసీ ఉన్నాం.
మేమంతా కొంచెం
అవును సార్, ఇప్పుడు మీరు బాగా చూస్తూ ఉంటాం కదా సార్ అన్ని కార్యక్రమాలు బాగా.
సరే అయితేనా, ఇదిగో మీ బాధ్యత అది. సరే సరేనా? మంచిది.
చంద్రబాబు నాయుడు ప్రజల్ని ఏ విధంగా హింసిస్తున్నారో అనేది అర్థమవుతుందని ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఆయన జిల్లా కేంద్ర కారాగారంలో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూటమి పేరుతో అన్ని రకాల విద్యను నేర్పుతున్నారని, 2029 తర్వాత కూటమి చూపిన దారిలోనే నడవాలని దారి చూపుతున్నారని అన్నారు. ఈ 4 సంవత్సరాలు బాధలు తప్పదని, 4 సంవత్సరాల తర్వాత కూటమి నేతల పరిస్థితి తలచుకుంటేనే భయం వేస్తోందని ఆయన తెలిపారు.
డెవలప్డ్ ఏరియా మీరంటే మాకంతా.
ఈరోజు జైలుకు వచ్చి గోవర్ధన్ రెడ్డి గారిని కలవటం జరిగింది. ఆయన్ని కలిసిన తర్వాత జైల్లో పరిస్థితులు కూడా చూసాం. అంటే చంద్రబాబు నాయుడు ప్రజల్ని ఏ విధంగా హింసిస్తున్నాడు అనేది బాగా అర్థమైపోతుంది. చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ముగ్గురు కూటమి అనేది ఒకటి పెట్టుకొని ఈరోజు మనకు అన్ని విద్యలు నేర్పిస్తున్నారు వాళ్ళు. అన్ని విద్యలు అంటే తర్వాత మీరు ఏమి చేయాలనో మేము చెప్పేటి అయినా చూసి నేర్చుకోండి, మీకు తెలియకనే మీరు ప్రవర్తించినారు, ఇప్పుడు మేము చెప్పేటి చూసి దీని ప్రకారం మీరు చేయాలా మళ్ళా నెక్స్ట్ 29 తర్వాత అనే పద్ధతిలో మనకు తెలియపరుస్తున్నారు. నిన్న జరిగిన మనకు ఎన్నుపోటు కార్యక్రమంలో ప్రజలు జస్ట్ మనం ఊరికే చెప్పాము, చెప్పిన దానికే కొన్ని వేల మంది ప్రతి చోట, ప్రతి మండలం, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా విపరీతమైన జనాలు వచ్చారు. ఉత్సాహంగా వచ్చి తొందరగా ఎప్పుడు పోతుందా ఇది అనే పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూపులు చూస్తున్నారు. అయితే ఈ 4 సంవత్సరాలు అనేది ఖచ్చితంగా తప్పదు. ఖచ్చితంగా తర్వాత వాళ్ళకి ఏం జరుగుతుందో వాళ్ళు గ్రహించుకోవాలా. వాళ్ళు గ్రహించుకుంటున్నారో లేదో తెలియదు, కానీ వాళ్ళకి జరగబోయేది మనం ఊహించుకున్నా కూడా మనకు కూడా భయం వేస్తుంది, ఎటువంటి పరిస్థితులు వీళ్ళు ఎదుర్కొంటారా అనేది. కాబట్టి నేను అనుకోవటం ఇంకొక 1 ఇయర్లో వాళ్ళు అన్నీ తెలుసుకుంటారు, సరైన పద్ధతి పాటిస్తారు. ఆఫీసర్లు కూడా ఆంధ్రప్రదేశ్కి రావాలంటే ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు అసలు ఆ స్టేటుది మనుషులు బ్రతికే స్టేటేనా, ఆ స్టేట్కి మనం పోవచ్చా అని అక్కడే రిక్వెస్ట్ చేసుకొని ఆగిపోయే పరిస్థితి కూడా ఉంది. అటువంటి పరిస్థితిని ఏర్పరిచిండు చంద్రబాబు నాయుడు గారు.
కాబట్టి ఇటువంటి పరిస్థితులు అనేటి ఏ స్టేట్లో ఉండవు. మన ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది దీనికి ఎప్పుడైనా సరే త్వరలో స్వస్తి చెప్తారని.
నెల్లూరు జిల్లా కొండాపురం మండలం సత్యవేలు అగ్రహారంలో ఈ నెల 1వ తేదీన జరగాల్సిన పింఛన్ల పంపిణీలో 5గురు లబ్ధిదారులకు పింఛన్లను అందకపోవడంపై తీవ్ర ఆవేదన వ్యక్తమవుతోంది. లెక్కల వెంకటరమణయ్య, అన్యం తిరుపాలు, ముండా పేరయ్య, పొట్లూరు తిరుపాలు, మార్తల రమాకు గత కొంతకాలంగా పింఛన్ వస్తోందని, ఈ నెల మాత్రం అందలేదని బాధితులు పేర్కొంటున్నారు. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం సత్యవేలు అగ్రహారంలో ఈ నెల 1వ తేదీన జరగాల్సిన పింఛన్ల పంపిణీలో 5గురు లబ్ధిదారులకు పింఛన్లను అందకపోవడంపై తీవ్ర ఆవేదన వ్యక్తమవుతోంది. లెక్కల వెంకటరమణయ్య, అన్యం తిరుపాలు, ముండా పేరయ్య, పొట్లూరు తిరుపాలు, మార్తల రమాకు గత కొంతకాలంగా పింఛన్ వస్తోందని, ఈ నెల మాత్రం అందలేదని బాధితులు పేర్కొంటున్నారు. సనాతన ధర్మాన్ని సమర్థించే పవన్ కళ్యాణ్ ను అరెస్టు చేయాలంటూ సిపిఐ నారాయణ పవన్ కళ్యాణ్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పాటించే సనాతన ధర్మం క్రూరమైందని, అరాచకమైందని అన్నారు. ఎవరు దాన్ని సమర్థించినా వాళ్ళని అరెస్టు చేయాలని అన్నారు. సనాతన ధర్మంలో విడాకులే లేనప్పుడు పవన్ కళ్యాణ్ ఎలా విడాకులు తీసుకున్నాడో చెప్పాలన్నారు. సనాతన ధర్మాన్ని విమర్శించే వారిపై పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకోవాలంటున్నారు. కానీ ఆ ధర్మాన్ని సమర్థించే వారిపై శిక్షించాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ పేర్కొన్నారు.
సనాతన ధర్మాన్ని గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసిన మాట వాస్తవం. అయితే నా కొటేషన్ తీసుకొని మూడు పెళ్లి అని చెప్పేసి మాట పెట్టుకొని నా మీద విమర్శిస్తున్నారు. నేను దాని దగ్గరకు పోలే. సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా నేను అడిగిన ప్రశ్న అది. సనాతన ధర్మంలో విడాకులు లేదు. ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా, ఎంత ఏడిపించినా, వాడు ఎంత ఏదో పని చేసినా అతనితోనే కాపురం చేయాలి. భర్తని వ్యతిరేకిస్తే ఆయన పాపానికి పోతారు అని, భర్త చనిపోతే చితిమంటల పైన భార్యని కూడా తగలబెడతారు అనేది దాని సారాంశం. అలాంటి సారాంశం నెత్తికెక్కించుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి విడాకులే లేనప్పుడు మరి మీరు ముగ్గురు నెత్తికి విడాకులు ఎట్లా ఇచ్చారని చెప్పేసి ప్రశ్న. నేను ముగ్గురు ఒకసారి పెళ్లి చేసుకుని చెప్పలే. విడాకులు తీసుకుని పెళ్లి చేసుకున్న మాట వాస్తవమే, అది నాకు ఇప్పుడు తెలుసు. నేను దాని వరకు ఎప్పుడు పోలే, నేను ఫస్ట్ టైం అంటున్నా. సనాతన ధర్మంలో విడాకులు లేనప్పుడు మరి మీకెందుకు అది వర్తిస్తుంది అన్న దాని మీద ఊరికి నా మీద మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం చెప్తున్నాను, అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం. అది వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకెళ్లేటువంటి క్రూరమైనటువంటి చర్య అది. అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరమైనది. ఇప్పుడు చెప్తున్నా, సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని మిమ్మల్ని అరెస్ట్ చేయండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. నేను చెప్తున్నా, సనాతన ధర్మాన్ని సమర్థించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పేసి చెప్తున్నా. పవన్ కళ్యాణ్ సహా వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే. అది మన సెక్యులరిజానికి, ప్రజాస్వామ్యానికి, మన రాజ్యాంగానికి అర్థం పట్టే పద్ధతిలో ఉంటుంది. కాబట్టి సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని కాదు, సమాజాన్ని సమర్థించే వాళ్ళని చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నా.